హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ప్రతిరోజు మన కేఎంఆర్ ఛానల్లో చెప్తున్నట్టు కోర్సులు నేర్చుకోండి, కోర్స్ సబ్జెక్ట్స్ ఎంచుకోండి అని చెప్పి చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం ఏంటంటే, ఈరోజు మన పరిస్థితి చూస్తే టీసీఎస్లో జాబ్స్ layoffs, ఒకటేసారి 12,000 ఉద్యోగాలను తీసేస్తున్నారు. ఎందుకు తీసేస్తున్నారు, ఏంది దాని కారణాలు ఏంటి అన్నది తెలుసుకుందాం. అసలు రీజన్ బిహైండ్ layoffs, ఈ లేఆఫ్స్కు రీజన్ ఏంది? కొంతమంది ఇది ట్రంప్ ఎఫెక్ట్ అనొచ్చు, కొంతమంది ఇది ఏ ఎఫెక్ట్ అనొచ్చు. ఈ అన్నిటికంటే ముందుగా టీసీఎస్లో జాబ్స్ ఎందుకు లే ఆఫ్ చేస్తున్నారు అంటే, యాక్చువల్గా ఏంటంటే మేము జాబ్ చేసేటప్పుడైనా, మేము ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ కోసం చూసుకునేటప్పుడైనా టీసీఎస్లో జాబ్ వచ్చిందంటే ఒక గవర్నమెంట్ కంపెనీలో జాబ్ వచ్చినట్టే, గవర్నమెంట్ జాబ్ వచ్చినట్టే టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే. అంటే వాడు పని చేసినా పని చేయకున్నా బెంచ్ మీద ఎక్కువ కూర్చున్నా కూడా ఇండియన్ సైకాలజిస్ట్కి tcs అనేది సూపర్బ్గా వర్క్ చేస్తుంది. అరే ఇక పనున్నా పని లేకున్నా టీసీఎస్లోనైతే బతికేస్తాం. ఇట్లా మందలు తిరగా, గొర్రెల మందలు తిరగా బతికేసే ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. నేను అందరిని అంటలేను. చాలా మందికి ఏంటంటే టీసీఎస్లో లక్కీలీ కనుక వాడు జాబ్ కొట్టేది ఉంటే దాంట్లో ఎఫెక్టివ్లో ఒక 1000 మంది మంచిగా చేసిండ్రు అనుకోండి, ఒక 10,000 మంది బతికేస్తారు. మిగతా స్టాండ్ బైగా ప్రతి దగ్గర ఇట్లా ఉంటారు అన్నట్టు. ప్రతి కంపెనీలో ఇట్లాంటి సమస్య ఉంటుంది. ప్రతి కొన్ని ఏంటంటే చూసి చూడనట్టు పోనిస్తూ ఉంటాయి. tcs లాంటి మంచి కంపెనీస్, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, రతన్ టాటా గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు మంచి మానవతా దృక్పథంతో కంపెనీని ఇట్లా పెట్టి ఇట్లా నడిపించేది. కానీ ఇప్పుడు మారుతున్నాయి, కాంపిటీషన్ మారుతుంది, టెక్నాలజీ మారుతుంది, ఏఐ వచ్చేసింది, పని ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు బయట కంట్రీస్లలో ఇంట్రెస్ట్ రేట్స్ పెరిగిపోతున్నాయి, ఇండియాలో కూడా పెరిగిపోతున్నాయి. మార్కెట్ అన్నది చాలా డౌన్ పొజిషన్లో ఉంది. ఇలాంటి పొజిషన్లో రిస్క్ చేయరు. ప్రాజెక్ట్స్ అనేవి రావట్లేదు. యుఎస్ ప్రాజెక్ట్స్ అన్నీ మన ఇండియన్ కంపెనీస్కి వచ్చేది. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్స్ కూడా చాలా తక్కువ అయిపోయినాయి. మార్కెట్ కూడా అంటే ఒక వార్ ఎఫెక్టే కావచ్చు. There are so many reasons, చాలా రీజన్స్ ఉన్నాయి. పర్టికులర్ రీజన్ ఇది అని చెప్పి చెప్పడానికి లేదు. There are so many reasons, చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎంప్లాయీస్ మైండ్ సెట్ ఎట్లుంటుంది అంటే నాకు వచ్చిందే వేదం అనుకుంటాడు వాడు. మేము చాలా మందిని చూడొచ్చు బయట కంపెనీస్, టీసీఎస్ఏ కాదు, చైనా చాలా కంపెనీస్లో ఒక పని నేర్చుకొని వాడు అదే పని మీద నాకు ఇదే వచ్చు, నేను ఇంతే చేస్తా అని ఒక యాటిట్యూడ్ తోటి ఉంటారు అన్నట్టు. ఒక కంపెనీ కాకుండా ఇంకో కంపెనీలోకి పోయి ఇప్పుడు అట్లాంటిది నడవదు. You have to up skill.
డైలీ మనకు టెక్నాలజీ మారుతున్న కొద్దీ ప్రతిసారి కొత్త కోర్సులు నేర్చుకోవాలి, కొత్త టెక్నాలజీ నేర్చుకోవాలి, కొత్త టూల్స్ నేర్చుకోవాలి. ఇలా నేర్చుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఉంటాయి. అందరికీ పోతున్నాయంటే అందరికీ పోవు. ఎవరైతే మైండ్ సెట్ ఇలా ఉందో, నేను గిదీనికోసమే పుట్టినా, గీ పనే చేస్తా, నేను మా బాస్ చెప్పినట్టు అడిషనల్గా టెక్నాలజీ నేర్చుకోను అనే ఎదవలకు మాత్రం జాబ్స్ కంపల్సరీ పోతాయి. ఎందుకంటే నో డౌట్ ప్రతి ఒక్క కంపెనీలో ఉంటుంది. ఈవెన్ చిన్న చిన్న కంపెనీస్ కూడా ఇట్లాంటివి ఫేస్ చేస్తుంటాయి. ఇక ఇన్ని రోజులు అంటే సంస్థలు భరించినాయి, ఎంప్లాయీస్ని భరించినాయి. ఇక ఏఐ వచ్చిన తర్వాత 10 మంది చేసే పని ఒక ఇద్దరితో అయిపోతుంది అన్నట్టు. ఏఐ టెక్నాలజీ ఏంటంటే 10 మంది చేసే పని, 10 మంది నెల రోజులు చేసే పని ఏఐ వచ్చిన తర్వాత ఇద్దరితో 1-2 డేస్లో చిట్కల పని చేసేస్తున్నాయి. కాబట్టి జాబ్స్ పోతున్నాయి. ప్లస్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే కంపెనీస్ కూడా, అంటే బయట ఎవరైతే క్లయింట్స్ ఉంటారో వాళ్ళకు తక్కువ కాస్ట్లో ఎక్కువ స్పీడ్ తోటి ప్రాజెక్ట్స్ ఇవ్వాలి. సో తక్కువ కాస్ట్లో కావాలంటే ఏం చేయాలి? టెక్నాలజీ ఉపయోగించుకోవాలి. దానికి ఇప్పుడు మనం 10 మందిని పెట్టి 10 మందికి జీతాలు ఇవ్వమంటే ఎవరు భరించేటట్టు లేరు క్లయింట్స్. వాళ్ళకు అర్థమైపోయింది టెక్నాలజీ అన్నది. ఇప్పుడు ఏఐ అన్నది, ఏఐని ఉపయోగించుకొని పని ఎలా తగ్గించుకోవాలన్నది క్లయింట్స్కి అర్థమైంది, కంపెనీస్కి తెలిసినాయి. కాబట్టి సో వాళ్ళు ఈ ఎఫెక్ట్ కూడా చాలా ఉంది. అంటే ఇది నేను జనరలైజ్గా చెప్తున్నా, ఇంకా కూడా మీకు డీటెయిల్గా పాయింట్ టు పాయింట్ చెప్తా. సరే, ఇప్పుడు టీసీఎస్లో మేజర్గా కారణాలు ఏంటంటే, tcs అంటే ఒక గవర్నమెంట్ సంస్థ, దీంట్లో ఉద్యోగం పోదు. మనం చూస్తాం గవర్నమెంట్ ఆఫీస్లో వాడు ఇట్టా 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 చెవులో చెవి పెట్టుకొని, వాడు ఇట్టా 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 వీనితోటి వాడు ముచ్చట్లు, వానితోటి వీడు ముచ్చట్లు పెట్టుకుని ఉంటారు. హరాంగా నడిచిపోతా అంటే అన్నట్టు జాబులు, ఉద్యోగాలు అంటే ఒకసారి గవర్నమెంట్ జాబ్ కొట్టిన తర్వాత వాళ్ళకు స్ట్రెయిను, స్ట్రెస్ అన్న ఫీలింగే ఉండదు. ఫీలింగ్ లేకుండా లంచాలని, వాడు పని చేసినా పని చేయకుండా జీతాలు వస్తాయంటారు చూసినా, సేమ్ అట్లాంటి కాన్సెప్ట్ ఏంటంటే పాపం tcs కంపెనీలో ఉండేదండి. ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కొంచెం లేజీ ఉండి కొంచెం ఫ్రీగా ఉండే వాళ్ళకి అందరికీ అది ఒక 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 ఏంటంటే అది ఒక ఎసెట్గా మారిపోయింది అన్నట్టు. సరే, ఇప్పుడు tcs వాళ్ళు అవన్నీ తట్టుకునే పొజిషన్ లేరు, భరించే. ఎందుకంటే వాళ్ళకు 2022-23లో ఏమైపోయిందంటే కోవిడ్ టైంలో ఎంతమంది కావాలో అంతమంది కంటే ఎక్కువ హైరింగ్ అన్నది బాగా చేసింది. అంటే ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసి హైరింగ్ అన్నది ఎక్కువ తీసుకున్నారు. సో అది కూడా ఒక ఎఫెక్ట్. ఇప్పుడు ఏంటంటే లే ఆఫ్ చేయడానికి ఏంటంటే ఇప్పుడు అప్పుడేమో ఫ్యూచర్ ఇట్లా ఉండబోతుంది అని చెప్పి హైరింగ్ చేసి తీసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్ చూసేపోయేదంటే వారు ఒక కారణము, ఏఐ ఒక కారణము, ప్లస్ మార్కెట్ పడిపోవడం, స్లో డౌన్ అయిపోయింది మార్కెట్, ఇదొక కారణము. ఇలాంటి కారణాల వల్ల ప్లస్ ప్రాజెక్ట్స్, కంపెనీస్కి ప్రాజెక్ట్స్ ఎక్కువ రాకపోవడము, ఇవన్నీ కారణాల వల్ల ఇప్పుడు తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, తీసేయాల్సిందంటే ఎవరిని తీసేస్తుండ్రు? కంపెనీ tcs అనే కంపెనీ ఒక మంచి కంపెనీ.
ఎంతోమంది ఎంప్లాయీస్ని బాబు ఇది నేర్చుకోరా బాబు, ఇది నేర్చుకుంటే నీ భవిష్యత్తు ఉంటుంది అని ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్ మీద ఎన్నో టూల్స్ నేర్పించి వాళ్ళను అప్డేట్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది. ప్రయత్నాలు చేసిన తర్వాత చాలా కొన్ని వేల మంది ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను ట్రైన్ చేసుకుంది. దాంట్లో ఎవరైతే సూటబుల్ కారో, ఎవరైతే నేర్చుకోలేకపోయినరో, ఎవరైతే ఆ పనిని చేయలేకపోయినారో, అంటే middle level managers, project managers సరే కావచ్చు, కోఆర్డినేటర్స్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కొందరు సెట్ కాలేకపోయినరు, కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోలేకపోయినరు, అప్ స్కిల్స్ కాలేకపోయినరు, కొంచెం లేజినెస్ చూపెట్టిన వాళ్ళని వీళ్ళందరినీ కంపెనీ చూసి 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 తీసి పడేసింది. ఇప్పుడు మనం పాయింట్ టు పాయింట్ చూద్దాం ఎలాంటి వారిని తీసేసింది. రీజన్స్ ఇదేంటంటే reasons for layoffs in TCS. టీసీఎస్లో layoffs ఎందుకున్నాయి? ఫస్ట్ ఏంటంటే ప్రాజెక్ట్ క్యాన్సిలేషన్ ఫ్రమ్ క్లయింట్స్. మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టే ప్రాజెక్ట్స్ అన్ని క్యాన్సిలేషన్ అయినాయి, క్లయింట్స్ ద్వారా వచ్చే ప్రాజెక్ట్స్ అన్ని చాలా క్యాన్సిలేషన్ అయినాయి. ఎందుకైనాయి? Many global clients especially from US and Europe are cutting down IT spendings. Cutting down IT spending, IT మీద ఖర్చు అనేది తగ్గించుకుంటారు due to economic slow down. మనం ఇంతకుముందు చెప్పినాం కదా, market slow down, economic slow down or budget shifts. ఖర్చులు తగ్గించుకుంటున్నారు, మార్కెట్ మంచిగా లేదు కాబట్టి ఖర్చులు తగ్గించుకుంటున్నారు. This is the first reason. Next, automation and AI integration. ఇది కూడా మనం డిస్కస్ చేసినాం. ఆటోమేషన్, ప్రతి ఒక్కటి ఆటోమేట్ అయినప్పుడు ఎట్లయినా కూడా ఎంప్లాయీస్ తక్కువ చేసుకోవాల్సి వస్తుంది. ఏఐ వచ్చినప్పుడు ఏఐ ఇంటిగ్రేషన్, ప్రతి ఒక్కటి ఏఐ ఇంటిగ్రేషన్. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు గూగుల్ వాడేటోళ్ళం, ఇప్పుడు మనం చాట్ జీపీటీని యూజ్ చేస్తున్నాం. గూగుల్ కంటే సెర్చ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. చాట్ జీపీటీ ఏది కావాలన్నా జమ్మా జమ్ జమ్మా జమ్ విత్ ఇన్ మనకేం కావాలో అదే ఇస్తుంది. గూగుల్లో మనం సెర్చ్ చేసుకొని టైం వేస్ట్ చేయాల్సిన పరిస్థితి. ఇది మనం ఏది కావాలో అది టక్నిక్ చేసి ఇస్తుంది మనకు కావాల్సినట్టు. So automation and AI integration దాని ద్వారా అంటే with more AI tools and automation fewer manual roles are needed. Manual roles ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే కోడింగ్, ఇంతకుముందు కోడింగ్ రాయాలంటే ఓ 10-20 మంది అవసరం పడేది కోడింగ్ చేసేది. ఇప్పుడు అంతా ఏఐ టూల్సే ఇచ్చేస్తుంది. ఈ కోడ్ కావాలి, పర్టికులర్ ఇది కావాలి, నాకు వెబ్సైట్ కావాలి, వెబ్సైట్ డిజైన్ చేయాలి, ఆఖరికి థంబ్నెయిల్ డిజైన్ కూడా ఏఐ చాట్ జీపీటీ లాంటి ఇంకా ఇంకా మంచిగా ఇంకా ఇంకా నేనేంటంటే ఇంకా మనం నేర్చుకోవాలి. ఇంకా ఏఐ మీద నేర్చుకునేది ఉంటే ఒక్క ఎంప్లాయీ లేకున్నా కూడా we can run the show. ఏది కొన్ని కొన్ని చిన్న చిన్న కంపెనీస్ అయితే. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు మనకు చిన్న తమ్నేల్ కావాలంటే నాకు ఒక తమ్నేల్ డిజైనర్ ఉండేది, వాళ్ళ మీద డిపెండ్ కావాల్సి వచ్చేది, టైంకు తమ్నేల్ రాదు, ఇలాంటి అన్ని ఇబ్బందులు ఉండేది. ఇప్పుడు నాకేంది, ఒక ఏఐ టూల్స్ ఉపయోగించి తమ్నేల్ కొట్టుకున్నాం అనుకో, దాన్ని పర్ఫెక్ట్ అయిన తమ్నేల్ వస్తుంది. జస్ట్ is an example, ఒక తమ్నేల్ వస్తుంది, వాళ్ళకంటే కొంచెం the best. కాకపోతే ఏంటంటే కొద్దిగా ప్రాబ్లం ఏంటంటే తెలుగు తమ్నేల్స్ వస్తలేవు. కొంచెం మంచి తమ్నేల్ కావాలంటే మంచి ఏఐ టూల్స్ నేర్చుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ ఉంటాయి, అవి నేర్చుకోవాలి. దాని మీద కూడా మనకు ఏఐని మనం అడగాలి. ఏఐ టూల్ని మనకి ఎంత స్పెసిఫికేషన్స్ మనం కరెక్ట్ ఇచ్చినప్పుడు ఆ స్పెసిఫికేషన్స్ తగ్గట్టు ఒక మనిషి చేసే దానికంటే ఎక్స్పర్టైజ్గా చేస్తుంది. So we have to learn AI. AI టూల్స్ని ఎలా ఉపయోగించుకోవాలని నేర్చుకుంటే వాళ్ళకు మాత్రం ఉద్యోగాలు ఉంటాయి. So especially in respect to task like testing, support and data entry. ఈ టెస్టింగ్ ఇదంతా ఆటోమేషన్ అయిపోయింది, సపోర్టు ఇది కూడా ఆటోమేషన్ అయిపోయింది, డేటా ఇంటిగ్రిటీ ఇట్లాంటి జాబ్స్ మాత్రం ఎగిరిపోతున్నాయి, గోవిందా గోవిందా అన్నట్టు. ఇక ఇంకోటి థర్డ్ పాయింట్ వచ్చేసి low utilization rate. Employees on bench not assign to any project for long durations. Employees on bench, bench మీద ఉన్నారంటే వానికి పని ఉండదు, ఖాళీగా బెంచ్ మీద కూర్చుంటారు అన్నట్టు. అంటే ప్రాజెక్ట్ అసైన్ కాకుండా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఖాళీ కూర్చునే వాళ్ళని బెంచ్ మీద ఉన్నారు అని చెప్తారు. అయితే not assign to any project, వాళ్ళు ఏ ప్రాజెక్ట్కి అసైన్ కాని వాళ్ళు are being let go to reduce cost. వాళ్ళందరినీ కొంచెం టైం, అంటే ఇది ఇట్లా ప్రాజెక్ట్ బెంచ్ మీద కూర్చోగానే ఎంబడే వాళ్ళని తీసేయరు, వాళ్ళకు ఒక టైం పీరియడ్ ఇస్తారు. ఇదివరకు ఏంటంటే టీసీఎస్లో నెలల నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు కూడా బెంచ్ల మీద ఉన్న మహానుభావులు ఉండేది. కానీ ఇప్పుడు ఒక టైం ఫ్రేమ్ పెట్టి ఒక నెల రోజులో, 2 నెలల్లో టైం పీరియడ్ పెట్టి, ఈ నెల రోజుల కంటే నువ్వు ఎక్కువ బెంచ్ మీద ఉన్నావంటే you will be smashed, నిన్ను తీసేయబడును అని చెప్పి తీసేస్తాను. ఎందుకు అట్లాంటప్పుడు ఉత్తనే కూర్చోబెట్టి జీతం ఇస్తే కంపెనీకి కూడా లాసే కదా. సో కాబట్టి ఇలాంటి వారిని కూడా తీసేస్తాను. ఇంకోటి ఫోర్త్ పాయింట్ వచ్చేసి పర్ఫార్మెన్స్ రిలేటెడ్ ఎగ్జిట్స్. పర్ఫార్మెన్స్ అంటే TCS follows a strict performance review policy. ఇప్పుడు TCS strict performance review policy follow అవుతుంది. Under performance are often given a chance. నేను చెప్పినా కదా, మంచిగా పర్ఫామ్ చేయని వాళ్ళకు కూడా tcs లాంటి కంపెనీ, వేరే కంపెనీస్ అలా భరించవు, tcs మాత్రం అలా భరించేది. భరించి under performance are often given a chance to improve, but repeated low rating may lead to exit. Under perform చేసిన వాళ్ళకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చేది, నువ్వు ఇంప్రూవ్గా అనేది, ఇంప్రూవ్గా అని చెప్పేది. అట్లాంటి చెప్పినా కూడా అయినా కూడా లో రేటింగ్ పర్ఫార్మెన్స్ వాడు ఇంప్రూవ్ కానప్పుడు ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వాళ్ళని తీసేయడం జరుగుతుంది.
ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి పిరమిడ్ రీస్ట్రక్చరింగ్. పిరమిడ్ రీస్ట్రక్చరింగ్ అంటారు అని fifth point. TCS is trying to balance its workforce structure by reducing mid level roles and hiring more freshers for cost effect. Cost ఎఫిషియన్సీని తగ్గించుకోవడానికి, ఖర్చులు అంటే మనకు ఆదాయం తగ్గినప్పుడు ఖర్చులు తగ్గించుకోవడానికి కంపల్సరీ ప్రతి ఒక్క కంపెనీ చేస్తుంది. ఇప్పుడు ఈ వీళ్ళ స్ట్రక్చర్ని రీడిజైన్ చేసుకుంటుర్రు. అంటే మిడిల్ లెవెల్ రోల్స్ని రెడ్యూస్ చేస్తున్నారు అనవసరమైన. ఇప్పుడు ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, ప్లస్ ఇంతకుముందు ఉన్నట్టు కాకుండా ఇప్పుడు అజైల్ టెక్నాలజీ, అజైల్ పద్ధతులు పాటిస్తున్నారు. సో దీనికి ఈ మిడిల్ లెవెల్ మేనేజర్స్ కానీ కోఆర్డినేటర్స్ కానీ వీళ్ళందరి అవసరాలు తగ్గిపోయినాయి కాబట్టి వాళ్ళందరినీ తీసేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మోర్ నెంబర్ ఆఫ్ ఫ్రెషర్స్ని కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కోసం తక్కువ జీతాలు ఇచ్చి కొంచెం అప్ స్కిల్స్ ఉన్న వాళ్ళను, ఏఐలో ట్రైనింగ్ ఉన్న ట్రైన్డ్ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. ఓకే, ఇంకోటి post COVID hiring spike correction. అప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా కోవిడ్ టైంలో ఎక్కువ హైరింగ్ చేసుకున్నారు. Many IT companies over hired in 2001, 2002. అప్పుడు ఎక్కువ హైర్ చేసుకున్నారు. పని ఇట్లా ఉండబోతుంది ఫ్యూచర్లో అని ఏ కంపెనీ అయినా ముందే హైర్ చేసుకొని పెట్టుకుంటుందండి. ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ని దృష్టిలో పెట్టుకొని, ఫ్యూచర్లో క్లయింట్లను దృష్టిలో పెట్టుకొని రాబోయే పని. కానీ now due to reduced demand and resizing the workforce. So reduce demand, demand reduce అయింది కాబట్టి so they are resizing the workforce, resizing the workforce. ఇది ఒక పాయింట్ అన్నట్టు. ఇక సెవెంత్ పాయింట్ వచ్చి geopolitical and global market uncertainty. Uncertainty అన్నది గ్లోబల్ మార్కెట్లో ఉంది, ఈ పొలిటికల్ సిస్టమ్స్లో కూడా ఉంది. ఇట్లా ఈ ట్రంప్ ఎఫెక్టే కావచ్చు, ఇవన్నీ కావచ్చు. సో వార్స్, యుద్ధం జరుగుతున్నాయి, దాని ఎఫెక్ట్, ఇన్ఫ్లమేషన్ దీని ఎఫెక్ట్, చేంజింగ్ వీసా పాలసీస్, మొన్న ట్రంప్ ఇచ్చిన స్ట్రోక్ తోటి changing visa policies and interest rates globally are making the clients caution and affecting. ఇక ఇవన్నీ ఈ చూసుకొని, అంటే wars, inflation, changing visa policies, ఇవన్నీ యూఎస్కి పోవడానికి రెస్ట్రిక్షన్స్, పాలసీస్, యుఎస్ కంపెనీస్కి తీసుకోవద్దని చెప్పి ట్రంప్ ఎంప్లాయీస్ని తీసుకోవద్దు, ఇండియన్స్ని ఎంకరేజ్ చేయొద్దు, ఇవన్నీ చెప్పింది కాబట్టి ఇది దీని ఎఫెక్ట్ కూడా ఉంది. సో ఇలాంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి అన్నట్టు. అంటే ఇప్పుడు మనం దీన్ని బట్టి మనం అనలైజ్ చేసుకోవాల్సింది ఏంటంటే మైక్రోసాఫ్ట్లో వేల కొద్ది ఉద్యోగాలు పోయినాయి. ఇంకా IT ఉద్యోగాలు దాదాపు అన్ని కంపెనీలలో కలిసి 1,00,000 ఉద్యోగాలు పోయినాయి. ఇది మాత్రం వాస్తవము. 1,00,000 ఉద్యోగాలు పోయినాయి. 1,00,000 ఉద్యోగాలు పోయినా అతలాకుతలం కాలే, భయపడలే. కానీ ఇప్పుడు మాత్రం ఇది ఒక అలారం సిచ్యువేషన్, గంటలు మోగుతానే అన్నట్టే. ఇండియన్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి, ఇండియన్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గుండెల్లో గంటలు మోగుతున్నట్టే. ఇది చాలా అలారమింగ్ సిచ్యువేషన్ ఇది.
ఎందుకంటే tcs లాంటి కంపెనీ తీసేసిందంటే అందరినీ కాపాడేదే tcs లాంటి సంస్థ. వాళ్ళ వాల్యూస్, వాళ్ళ మోరల్స్, వాళ్ళ ఎథిక్స్, కంపెనీ పట్ల ఉండే ఎంప్లాయీస్ని ఎంత బాగా చూసుకోవాలన్న వాళ్ళ ప్రేమ బట్టి చాలామంది ఎంప్లాయీస్ సర్వే అయ్యారు. అలాంటి కంపెనీలు ఉండవు, చాలా అరుదుగా ఉంటాయి. వేరే వాళ్ళు అయితే ఇలా నష్టం వచ్చిందంటే ఎంబడే తీసేస్తాడు. నష్టం వచ్చినా భరించిందంటే కంపెనీ వీక్నెస్ కాదు, పాపం వాడు ఎక్కడికి పోతాడని చెప్పి కంపెనీ ఒక ఆలోచన, మైండ్ సెట్ అట్లా ఉన్నది కాబట్టి ఇన్ని రోజులు బచాయింది. అలాంటి టీసీఎస్లోనే ఇట్లా ఉద్యోగాలు పోయినాయంటే ఇక మిగతా కంపెనీల పరిస్థితి అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇది చాలా అలార్మింగ్ సిచ్యువేషను, గంటలు మోగుతున్నాయి అన్నట్టే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో. ఇలాంటి నేను ప్రతిసారి మన కెరియర్ గైడెన్స్ ఛానల్లో చెప్తున్నా, కోర్ బ్రాంచెస్కి పోండి. కోర్ బ్రాంచెస్కి పోయినా కూడా సాఫ్ట్వేర్ కావాలంటే ఇలా సాఫ్ట్వేర్ నేర్చుకొని, ఏదో ఒక టూల్స్ నేర్చుకొని, ఏఐ టూల్స్ లేకుంటే ఇంకేదైనా టూల్స్, టెస్టింగ్ టూల్స్, ఏదైనా టూల్స్ నేర్చుకొని సాఫ్ట్వేర్కి రావచ్చు. ఇది పెద్ద విషయం కాదు. కానీ ఇక్కడ చూడండి ప్రాబ్లం, అదే సివిల్ వాళ్ళకు, మెకానికల్ వాళ్ళకు, ఇంకా కెమికల్ వాళ్ళకు జాబ్స్ ఉంటాయి, ఎక్కడో దగ్గర జాబ్స్ అయితే ఉంటాయి. అది కాకుండా ఈ ఫీల్డ్ చేస్తారు. కానీ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగుడు మాత్రం ఒక్కసారి ఇన్ని రోజులు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేది ఉంటే ఏం జాబ్ చేయాలనో తెలియదు, మైండ్ పనిచేయదు. అసలు వానికి ఏం చేయాలో కూడా తెలియదు, ఏం బిజినెస్ చేయాలనో తెలియదు, ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలో తెలియదు, how to communicate, how to do business, how to do live life అన్నది కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. సో ఫ్రెండ్స్, కొంచెం ఇది చాలా అలారం సిచ్యువేషనే కాబట్టి చాలా జాగ్రత్తగా పిల్లలు కూడా ఫ్యూచర్ని కూడా ఓన్లీ గొర్రెల మందలు తిరిగి ఎక్కడైనా కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఎప్పుడైనా కూడా మంద ఎక్కువైతే మజ్జిగ పలసనైనట్టు అందరూ పలోమని ఒకటే దాని మీద పడ్డారంటే దాని పని ఖతం. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇట్లా అని చెప్పి ఏదో జాబులు పైన అన్నీ బాధపడవచ్చు. దగ్గర చాలా ఆపర్చునిటీస్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మా కంపెనీకే ఎంతోమంది ఎంప్లాయీస్ కావాలనుకుంటున్నాం. అయితే ఇంతకుముందు మా పని ఎట్లా చేసేదంటే, ఒక్క ఎంప్లాయీ, ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఒక ఎంప్లాయీ తమ్నేల్ డిజైన్ చేసేది, వీడియో తీసేది. అంటే మేము అట్లా ట్రైన్ చేసుకున్నాం విలేజ్లో ఉండి. వీడియో తీసేది, ఎడిటింగ్ చేసేది, అప్లోడ్ చేసేది, తమ్నేల్ డిజైన్ చేసేది, ఇదంతా ఒక ఎంప్లాయీ ఉండేది. అంతకుముందు ఒక ఎంప్లాయీ ఉండే, దాని తర్వాత ఇంకో ఎంప్లాయీ ఉండే, ఒక ఎంప్లాయీ తోటే మా యూట్యూబ్ ఛానల్ నడిచేది. ఇప్పుడు నేను డెవలప్మెంట్ కోసం అని చెప్పి సిటీకి వచ్చి 10 మందిని పెట్టుకొని నడిపించుకోవాలన్నప్పుడు ఒకరికి ఒక పని తప్పించి ఇంకో పని రాదు. సరే, ఎంతవరకు ఎంప్లాయీస్ని ట్రైన్ చేయాలి అని చెప్దాం. ఈ రోజున్న పరిస్థితి ఇట్లాంటిది, నువ్వు అప్స్కిల్ కాకుంటే ఉండలేవు బిడ్డ, ప్రతి ఒక్క పని నేర్చుకోవాలి. లేదు నేను ఇదే పని అంటే ఎంప్లాయీ సైకాలజీ. టీసీఎస్లో కూడా అట్లాంటి ఈ గన్ని లక్షల మందిలో ఒక 2% అంటే 1,20,000 వేల మంది లేకుంటే 2,40,000 మందిలో 2% అంటే 12,000 మంది. ఇట్లాంటి ఎదవలు ఉండనే ఉండకపోరు. నేను ఇదే చేస్తా, నేను ఇదే చేస్తా అంటే నువ్వు పోయి ఇంటి దగ్గర చేసుకోరా బిడ్డ అని చెప్పి పంపించినట్టున్నారు. సో కంపెనీ ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్క ఎంప్లాయర్ అప్స్కిల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. నేను చేసేది ఇదే పని అన్నది కాదు, 10 పనులు ఇదంతా పెద్ద టాస్క్లు కావు, ఇదో పెద్ద మెజిక్ కాదు. ఇవన్నీ రేపు రేపు ఇంకా డెవలప్ అయినా కొద్దీ ఎవ్వని ఉద్యోగం ఉండదు. సో మీరు అప్డేట్ కావాలి, అప్స్కిల్ కావాలి. పోయిన 12,000 మంది పోయినరు అని చెప్పి ఈ బాధపడకండి, ఎక్కడో ఒక దగ్గర ఉద్యోగాలు వస్తుంటాయి. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు సాఫ్ట్వేర్ ఇప్పుడు ఇంకా కూడా ఈ ఎఫెక్ట్ ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ బయటకు వస్తారు. బయటకు వచ్చేది ఉంటే ఈ స్కిల్ సెట్ ఇప్పుడు వీనితోటి ఈ చదువు రానంతోటి పోల్చుకునేది ఉంటే వానికి కొంచెం బెటరే. వాడు ఏదైనా కూడా తమ్నేల్ నేర్చుకోరా అంటే 5 నిమిషాలలో నేర్చుకుంటాడు, తమ్నేల్ చేసుడు స్టార్ట్ చేస్తాడు. ఏది సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి వచ్చినవాడు. సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి బయటకు వచ్చిన ఇంజనీర్స్ అందరూ ఎంత కాదన్నా ఈ స్క్రాచ్ వర్కర్స్, ఈ ఎడిటర్స్, మన్ను మశాన, ఈ ఎస్ఈఓలకు అందరికంటే వాడు కొంచెం ఎక్స్పర్ట్గానే ఏదైనా ఈజీగా నేర్చుకోగలుగుతాడు, చేసుకోగలుగుతాడు. సరే, మిగతా ఇండస్ట్రీస్ అందరూ కూడా ఇప్పటికీ మనకు చాలా జాబ్ రిక్వైర్మెంట్ ఉంది, కానీ ఎఫిషియెంట్ పీపుల్ దొరకట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ 12,000 ఉద్యోగాల పైన కూడా చిన్న చిన్న కంపెనీస్ అన్నిట్లో ఈ ఎఫిషియంట్, ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉన్న ఈ ఎఫిషియంట్ వాళ్ళు ఇక్కడ ఉపయోగపడడానికి ఛాన్స్ ఉంది. సో ఈ ఉద్యోగాలు పోయినా కూడా ఈ ఉద్యోగాలు పోయిన వాళ్ళందరూ కూడా అప్స్కిల్ కాండి ఇప్పటికైనా. అంటే ఉద్యోగం తీసే వరకు మీకు అర్థం కాలేదన్నట్టు. మీకు TCSలో చాలామందికి ట్రైనింగ్స్ ఇస్తారు, అప్స్కిల్ కమ్మని ఆపర్చునిటీస్ ఇచ్చిండ్రు. అయినా కూడా యూటిలైజ్ చేసుకొని ఎంతో కొంత స్క్రాచ్ అయితే ఉంటుంది కదా, ఆ స్క్రాచ్ మాత్రమే వెళ్ళిపోయింది. ఇంకా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో దీని గురించి ఏంటంటే మనం దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది నీతి ఏంటంటే అప్స్కిల్ కావాలి. ప్రతిరోజు ఈరోజు మనం ఇది నేర్చుకున్నామంటే తెల్లారు ఇంకోటి నేర్చుకోవాలి, రేపు తెల్లారు ఇంకో టెక్నాలజీ వస్తుంది. ఇలా ఒరాకిల్ ఉంటే రేపు మిరాకిల్ అవుతుంది. మిరాకిల్ నేర్చుకో. నేను ఒరాకిల్ చేసిన, ఒరాకిల్ జాబ్ చేస్తాను, నాకు ఒరాకిల్ ఉద్యోగం అంటే వాడు ఆ కంపెనీలో ఒరాకిల్ రిక్వైర్మెంట్ లేకుండా వాడు తీసి పక్కనే వేస్తాడు. మిరాకిల్ అని కొత్త కోర్సు వచ్చిందా నేర్చుకోవాలంటే నేర్చుకోవాలి, దాని మీద ఉద్యోగం చేసేటట్టు ఉండాలి. You have to get ready for any situation or any కాన్సిక్వెన్సెస్కి రెడీగా ఉండేటట్టు కూడా మన మైండ్ సెట్ని రెడీ చేసుకోవాలి. సో ప్రతిదీ నేను ఎప్పుడు వెనకటేదో నేర్చుకున్నాను అదే పద్ధతిలో అంటే కాదు, మారుతున్న కాలాన్ని బట్టి వరల్డ్ ముందుకెళ్ళిపోతుంది, దాంట్లో మనం పయనించాలి. కాబట్టి ప్రతిరోజు కంటిన్యూస్ లెర్నింగ్ అన్నది చాలా important. Continuous learning important, upskilling important. Technology ఈ డ్రివెన్లో నడుస్తుంది కాబట్టి ఆ టెక్నాలజీని మనం అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ అయ్యి ముందుకెళ్ళేది ఉంటే అలాంటి వారికి మాత్రమే జాబ్స్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్. కానీ ఇది ఒక రాబోతుంది. ఎందుకంటే ఈ మనం చూస్తున్నాం తెలంగాణలో రియల్ ఎస్టేట్ ఢమాల్, ఢమాల్ ఎవడు కొనేయడానికి కూడా లేడు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఢమాల్ అనే పరిస్థితికి వస్తుంది. ఇక ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్నది అన్ప్రిడిక్టబుల్. సో దీనికోసం ఏంటంటే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్, మీ మనోజ్ రెడ్డి.